నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 12. Venkat లోపలికి వెళ్ళి డ్రెస్ వేసుకుని హాల్లో కూర్చున్నాడు. అమల వేడి వేడి అట్లు కారప్పొడి వడ్డించుకుని వచ్చింది. ఆకలిగా ఉన్న వెంకట్ గబగబా తిన్నాడు. ఒరేయ్, చిన్నగా తినరా, ఎందుకు ఆ కంగారు? బాగా ఆకలిగా ఉందమ్మా. అయ్యో, ఇంకో నాలుగు వేసుకుని వస్తాను ఉండు, చిన్నగా తిను. వద్దమ్మా, చాలు. రేపటి నుంచి ఈవినింగ్ ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళరా, క్యారియర్ తీసుకుని వెళ్ళొచ్చు. ట్రై చేస్తానమ్మా, ఆఫీస్లో చాలా పెండింగ్ వర్క్ ఉంది, కుదిరితే వస్తాను. వెంకట్, నిన్న మొన్నటి వరకు నీ ఫ్యూచర్ గురించి భయం ఉండేదిరా. ఎప్పుడు నువ్వు సెటిల్ అవుతావా, నిన్ను నానా మాటలు అనేవాళ్ళ నోర్లు ఎప్పుడు మూతలు పడతాయా అని తెగ ఎదురు చూస్తూ ఉండేదాన్ని. మొత్తానికి ఉద్యోగం సంపాదించుకున్నావురా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆనంద బాష్పాలు వస్తూ ఉంటే పవిట కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ అంది అమల. అమ్మా, నిజం చెప్పాలి అంటే ఇందుట్లో నేను సాధించింది ఏమీ లేదు. శ్రద్ధ నా టాలెంట్ గుర్తించి నాకు జాబ్ ఇచ్చింది. లేకపోతే నేను ఇంకా ఒక నిరుద్యోగిగానే మిగిలిపోయేవాడిని. తనకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. ఆ అమ్మాయి చాలా మంచిదమ్మా, కానీ కొంచెం అల్లరి పిల్ల, చాలా క్యాజువల్గా తింటూ అన్నాడు వెంకట్. అర్జున్, నిన్ను ఒక మాట అడుగుతాను, నీకు కోపం రాదు కదా అంది అమల. అదేంటమ్మా, నీ మీద నాకెందుకు కోపం వస్తుంది, అడుగు అన్నాడు వెంకట్. ఆ అమ్మాయికి కూడా తెలుసు కదా మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని, అయినా నిన్ను పెళ్లి చేసుకుంటానని అంటోంది. అంటే తనకు అన్నీ తెలిసి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్లే కదా. తనకు లేని బాధ నీకెందుకురా? ఆ అమ్మాయి ఆస్తి గురించి అంతస్తు గురించి ఆలోచించట్లేదు. ఆంటీ, నాకు మీ ఫ్యామిలీలో నెంబర్ అవ్వాలనిపిస్తోంది అని ఎంతో ఆప్యాయంగా అడిగిందిరా. అమ్మా, నాకు తెలుసు నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి నా పెళ్లి దగ్గరికి వస్తావని. ఆ అమ్మాయి అలా అనంత మాత్రాన మనం ఆలోచించొద్దా? మన తాహతకి తగ్గట్టు మనం ఉంటేనే మనకు విలువ అమ్మా. అక్కరలేని ఆర్భాటాలకు గొప్పలకు వెళ్తే ఎప్పటికైనా ఇబ్బంది తప్పదు. నిజానికి నాకు అసలు పెళ్లి చేసుకోవాలనే లేదు. ఇంకా ఈ విషయం మాట్లాడకు అంటూ లేచి వెళ్ళి చేయి కడుక్కున్నాడు వెంకట్. ఒరే వెంకట్, ఏం మాట్లాడుతున్నావురా? పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదా? అదేంట్రా అలా అంటున్నావు? నీకేమైనా వయసు అయిపోయిందా? ఇంత చిన్న వయసులో ఈ వైరాగ్యం ఏమిట్రా? పిల్లా పాపలతో కలకలలాడుతూ ఉండాలని నేను ఎన్నో ఆశలు పడుతుంటే నువ్వేంటిరా ఇలా పిచ్చి పట్టినట్టు ఆలోచిస్తున్నావు?
శ్రద్ధ నచ్చకపోతే మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే. పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోతాను అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను సీరియస్గా చెప్పింది అమల. అమ్మా, కాసేపు పెళ్లి విషయం పక్కన పెట్టు. అంటారు కదా రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా జరుగుతుందని. చూద్దాం, నాకు కూడా ఎక్కడో ఒక అమ్మాయి రాసి పెట్టే ఉంటుందేమో అంటూ అమల ఒడిలో తలవాల్చాడు వెంకట్. ప్రేమగా కొడుకు తల నిమురుతూ మాట్లాడుతోంది అమల. ఇలా అన్నావు బాగుంది. ఒంటరితనం చాలా కష్టంరా, భరించలేవు. లైఫ్ లాంగ్ మనకి తోడు ఉండే స్నేహితులు ఎవరైనా ఉన్నారంటే అది జీవిత భాగస్వామి మాత్రమే. మీ నాన్న, నేను, మీ నానమ్మ ఎవరి జీవితాలు వాళ్ళవి. ఆఖరికి మీ తమ్ముడు చెల్లి కూడా వాళ్ళ జీవిత భాగస్వాములతో కలిసి వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు. అలాగే నువ్వు కూడా నీ తోడు వెతుక్కోవాలి. ప్రతిదానికి టైం ఉంటుంది వెంకట్. వయసులో ఉన్నప్పుడే అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలి. ఇప్పటికే నీకు 27 ఇయర్స్. మన కాలనీలో ఇప్పటికే చాలామంది అబ్బాయిలకు 30 ఏళ్ళు దాటుతున్న పెళ్ళిళ్ళు అవ్వలేదు. తర్వాత చూసుకుంటాము అంటూ నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు చేసుకుందామంటే అమ్మాయిలు దొరకట్లేదు. వాళ్ళందరినీ చూస్తుంటే నాకు భయమేస్తుందిరా, గాబరాగా అనిపిస్తుంది. మీ చెల్లెలు గురించి కూడా నాకు భయం లేదు. ఆడపిల్లలకు ఎలాగైనా పెళ్ళైపోతోంది ఈ రోజుల్లో. నీ గురించి మీ తమ్ముడి గురించే నాకు భయం. అమ్మా ప్లీజ్, పెళ్లి డిస్కషన్ ఆపవే. సరే, ఈరోజు నీ ఫస్ట్ డే కదా, ఆఫీస్ బాగుందా అడిగింది అమల. హా బాగుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను అంటూ సడన్గా లేచి బ్యాగ్లో నుంచి చెక్ తీసి అమల చేతికి ఇచ్చాడు. ఏంట్రా ఇది, చెక్ లాగా ఉంది? అమ్మో, దీనిపై అమౌంట్ ఏంట్రా, 1,00,000 రూపాయలు రాసి ఉంది. ఏంట్రా ఇదేమైనా ఆఫీస్ పనా? ఎవరికైనా తీసుకువెళ్ళి ఈ చెక్ ఇవ్వాలా? జాగ్రత్తగా దాచమంటావా అడిగింది అమల కొంచెం కంగారు పడుతూ. కాదమ్మా, అది నాకు అడ్వాన్స్గా ఇచ్చిన జాబ్ పేమెంట్. మొన్న మన ఇంటి మీదకి వచ్చి గోల చేసిన వాళ్ళకి రేపు ఈ 1,00,000 రూపాయలు ఇచ్చి సమాధానం చెప్తాను. ఏంట్రా ఇంత డబ్బా, ఎక్కడిదిరా? అయినా నువ్వు చేరిన ఫస్ట్ రోజే ఇంత శాలరీ ఎలా ఇచ్చారు? అమ్మా, నేనిప్పుడు శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సీఈఓని. నేను అంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేసి ఆ జాబ్కి వెళ్ళలేదు. అట్లీస్ట్ 40,000 వచ్చినా చాలనుకున్నాను. ఏదో ఎంప్లాయీగా అయినా సరే జాబ్ వస్తే చాలు అనుకున్నాను. బట్ శ్రద్ధ ఆ కంపెనీ బాధ్యతలు అన్నీ నాకు అప్పచెప్పింది. ఒరేయ్ జాగ్రత్తరా, పెద్దవాళ్ళతో వ్యవహారం, డబ్బుతో వచ్చే ప్రమాదాలు మరి దేనితోనూ రావు భయపడుతూ అంది అమల. అమ్మా, శ్రద్ధ నన్ను సీఈఓ చేసినంత మాత్రాన నేను నా వ్యక్తిత్వాన్ని కోల్పోను. నా లిమిట్స్లో నేనుంటాను. ఒరేయ్, ఇంతకీ నీకు నెలకి జీతం ఎంత అడిగింది అమల. 1,00,000 రూపాయలమ్మా.
బాబోయ్, 1,00,000 రూపాయలా? అయితే మన కష్టాలన్నీ తీరిపోయినట్టేరా. ముందు ఆ కిరాణా కొట్టువాడికి బాకీ తీర్చేయాలిరా. సరుకులు ఇమ్మని అడిగితే అప్పు ఎప్పుడు తీరుస్తావని అడుగుతున్నాడు. అలాగేనమ్మా. వినయ్కి కూడా జాబ్ వచ్చింది. నా పిల్లలిద్దరూ ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి ఆసరాగా నిలబడుతుంటే నాకు ఎంతో గర్వంగా ఉందిరా. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని ఆనందంగా చెబుతోంది అమల. సరే అమ్మా, ఇంక వెళ్ళి నిద్రపో. ఏమోరా, ఈ ఆనందంలో ఏం నిద్ర వస్తుంది నాకు. ముందు మీ నాన్నమ్మకి చెప్పాలి. రోజు నిన్ను ఏదో ఒకటి తిడుతూనే ఉంటుంది. ఇప్పుడు నా మనముడు అని పొంగిపోతుందేమో చూడాలి, నవ్వుతూ అంది అమల. సరే అమ్మా, అందరికీ రేపు ఉదయం చెబుదువుగానే, ఇప్పుడు వెళ్ళి నిద్రపో. కొడుకుకి ఉద్యోగం వచ్చిందని, పెద్ద ఉద్యోగంలో సెటిల్ అయ్యాడని అందరికీ ఆ విషయం చెప్పాలని ఎంతో ఆశగా ఉంది అమలకి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ మంచం మీద నడు వాల్చిందో లేదో, ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు, అలా నిద్రలోకి జారిపోయింది. ఉదయం నుంచి అలసిపోయి ఉండడం వల్ల వెంకట్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. రోజూలానే అమల తెల్లవారుజామున లేచి చకచకా పనులన్నీ చేసేస్తోంది. అందరూ ఎవరి డ్యూటీలకు వాళ్ళు బయలుదేరడానికి రెడీ అవుతున్నారు. వెంకట్ ఇంకా నిద్ర లేవలేదు. ఒరే వెంకట్, ఏమిటి ఆ నిద్ర, లేవరా అంటూ నిద్రలేపుతోంది అమల. షిడ్, టైం ఎంత అయింది? సూర్యకిరణాలు కిటికీలో నుంచి చుర్రుమని తగులుతుంటే బాగా లేట్ అయిపోయిందేమోనని కంగారు పడుతూ లేచాడు వెంకట్. 7:30 అవుతుందిరా, లే, త్వరగా రెడీ అవ్వు. ముందుగా లేపచ్చు కదమ్మా, విసుక్కున్నాడు వెంకట్. ఒరేయ్, ఉదయం నుంచి లేపుతున్నాను, కుంభకర్ణుడి కజిన్ బ్రదర్ లాగా నిద్రపోయావు. ఇప్పటికైనా త్వరగా లే, లేచి రెడీ అవ్వు, కాఫీ తాగుదువుగా నీరా. వెంకట్ బయటికి నడిచి బ్రష్ చేసుకుని అమల ఇచ్చిన కాఫీ తాగి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకుని గుమ్మరించుకున్నాడు. ఇంటి ముందు పెద్ద కారు ఆగింది. రోడ్లు మీద నీళ్లు చల్లి ముగ్గులేస్తున్న అమ్మలక్కలందరూ ఆగిపోయి అలాగే చూస్తున్నారు. స్కూల్కి వెళ్లే పిల్లలు ఆ కారుని ముట్టుకుని ఐ అనుకుంటున్నారు. మరి కొంతమంది ఆడపిల్లలు కార్ మిర్రర్లో తమ అందం చూసుకుంటున్నారు. అమల ఇంట్లో పనిచేసే పనమ్మాయి సుబ్బులు అప్పటి వరకు హుష్ హుష్ అని నోటితో సౌండ్ చేస్తూ పై వరకు దోపుకున్న చీరని కిందకి తీసేసి నోరు వెళ్ళబెట్టుకుని బట్టలు ఉతుకుతున్నది కాస్త ఆగిపోయి లోపలికి పరుగు తీసి అమ్మగారు అమ్మగారు అరిచింది. ఏంటి సుబ్బులు, బట్టలు ఉతకడం అయిపోయిందా అంది అమల. లేదమ్మగారు. మరెందుకే అలా గావు కేకలు పెడుతున్నావు? మీ కోడలు పిల్లగారు వస్తున్నారు. నా కోడలు పిల్ల ఎవరే అంది ఆశ్చర్యంగా అమల. ఇంకెవరండి, మీ పెద్దబ్బాయి గారిని పెళ్లి చేసుకుంటానని చెప్పిందే జమీందారి బిడ్డ, ఆ అమ్మాయి వచ్చింది, బయట నుంచుంది.
ఎవరు? మొన్న వచ్చిన పిల్ల? ఆశ్చర్యంగా అడిగింది అమల. అవును అమ్మగారు, ఆ అమ్మాయే. పడవంత కారులో వచ్చిందండి. కారు ఎంత బాగుండాదో చెప్తోంది సుబ్బులు. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇంత పొద్దున్నే? హడావిడిగా బయటకు నడిచింది అమల. శ్రద్ధ లోపలికి వస్తూనే పెరట్లో బావి దగ్గర నీళ్లు పోసుకుంటున్న వెంకట్ వైపు అలాగే చూస్తోంది. కండలు తిరిగిన శరీరం, ఒళ్ళంతా సబ్బు నురుగు. జలజల పారుతున్న గోదారిలా అని పాటలు పాడుతూ ఒళ్ళంతా సబ్బు రుద్దుకుంటున్నాడు. శ్రద్ధ వెంకట్ వైపు చూస్తూ కాసేపు అలాగా ఉండిపోయింది. అమల బయటికి వచ్చి శ్రద్ధ వైపు చూసింది. శ్రద్ధ చూపులు వెంకటిని చూడడం గమనించి, ఈ వెధవకి ఎన్నిసార్లు చెప్పినా వాష్రూంలో స్నానం చెయ్యడు అనుకుంటూ, అక్కడే ఆగిపోయావే అమ్మా, లోపలికి రా అంది. ఏంటో మా అమ్మకి ఈ మధ్య పనమ్మాయి సుబ్బుల మీద కూడా ప్రేమ పెరిగిపోతోంది అనుకున్నాడు వెంకట్ అమల మాటలు విని. శ్రద్ధ వెంకట్ వైపు చూసి చూడనట్టు చూస్తూ ముందుకు పడుతున్న తన జుట్టుని చెవుల వెనక్కి అనుకుంటూ జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది. అమల జాగ్రత్తగా లోపలికి తీసుకువచ్చి కుర్చీ వేసి కూర్చోపెట్టింది. పూజ చేసుకుంటున్న అలివేలు చూపులు శ్రద్ధ మీద పడింది. అంతే, తన పూజ మీద ఏకాగ్రత ఉంటే కదూ. అక్కడ నుంచి లేచి జపమాల చేత్తో పుచ్చుకుని ఆ అమ్మాయి ముందుకు వచ్చి కూర్చుని తేరిపారా చూస్తూ బోసి నోటితో నవ్వుతూ పలకరించింది. జపం చేస్తూ ఉండడం వల్ల మాట్లాడలేదు, కళ్ళతోనే పలకరించింది. ఏంటి ఈ మామగారు నన్ను అలా చూస్తున్నారు? ఆవిడ చూపులకు ఇబ్బంది పడుతూ వచ్చి రాని ఒక నవ్వు నవ్వింది శ్రద్ధ. చుట్టూరా గమనిస్తోంది శ్రద్ధ. ఆవు దగ్గర పాలు తీసి దూడని వదిలేశారేమో, అది తల్లి దగ్గర పాలు జుర్రుకుని జుర్రుకుని తాగుతోంది. గూటిపైన పక్షులు కిలకిలా రావాలు చేస్తున్నాయి. ఒళ్ళంతా చెమట పట్టేసింది శ్రద్ధకి. ఆగి ఆగి వేప చెట్టు గాలి చల్లగా వీస్తోంది. వెంకట్ ఇంకా స్నానం చేస్తూనే ఉన్నాడు. ఓరకంట అతని వైపు చూసి చూడనట్టు చూస్తోంది శ్రద్ధ. సాలిడ్గా ఉన్నాడు వీడు, నా హీరో. భలే టైంకి వచ్చాను నేను, ఈ సీన్ చూసే అదృష్టం కలిగింది నాకు అనుకుంటోంది లోలోపల నవ్వుకుంటూ. బావిలో నీరు తోడుకుంటూ తలపై పోసుకుంటుంటే బిందువులు జలజలా రాలుతున్నట్టు భలే అనిపిస్తోంది శ్రద్ధకి. అతని వైపు చూస్తూనే ఉండాలనిపిస్తోంది. కిర్ర్ కిర్ర్ అని సౌండ్ వస్తూ ఉంటే ఫ్యాన్ వైపు తలెత్తి చూసింది. అసలు ఏంటిది? ఫ్యానేనా? ఎందుకలా ఊగిపోతుంది? నాకు దీని కింద కుర్చీ వేశారు. ఇది ఎప్పుడు ఊడిపడుతుందో అర్థం కావట్లేదు. పైగా ఈ కుర్చీలో ఒక కాలు సరిగ్గా లేనట్టుంది, తెగ ఊగుతోంది. వెంకట్ ఇంకా ఎంతసేపు స్నానం చేస్తాడు? వినయ్ స్వప్న ఒకవైపుగా తలుపు పక్కగా నుంచుని శ్రద్ధ వైపు చూస్తూ అలాగే ఉండిపోయారు. స్వప్న చిన్నగా, ఒరే అన్నయ్య, ఈ అమ్మాయి ఎవరు? ఇంత అందంగా ఉందేంటి, హీరోయిన్ లాగా అబ్బా, ఆ కారు చూడు ఎంత బాగుందో, నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ అంది స్వప్న. మొన్న నేను చెప్పాను కదే అన్నని పెళ్లి చేసుకుంటానని వచ్చింది అని, తినే ఆ వదిన చెప్పాడు వినయ్ రహస్యం చెప్తున్నట్టు చిన్నగా చెప్తూ. ఇంత అందమైన అమ్మాయిని వద్దన్నాడా వాడు? అసలు వదిన పక్కన కూర్చోవడానికైనా మన అన్న సరిపోతాడారా? ఏమో వాడికి నచ్చలేదు, మనమేం చేద్దాం అన్నాడు వినయ్. ఎలాగైనా సరే సెట్ చేసేద్దాం. నీ మొహం, నువ్వు చిన్న పిల్లవి, ఇలా మాట్లాడుతున్నావు అని తెలిస్తే దెబ్బలు పడతాయి. నీకెందుకు, జాగ్రత్తగా ఉండు. ఒరే అన్నయ్య, నువ్వు నిజం చెప్పు, వదిన చూడటానికి పాలరాతి బొమ్మలాగా లేదు? అవును, చాలా బాగుంది. మన అన్నయ్య చూడు ఎలా ఉన్నాడు, చామన ఛాయ, ఏదో ఎక్సర్సైజ్ బాడీ తప్ప వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు. పెద్దగా రెడీ కూడా అవడు. వదిన పక్కన చాలా యావరేజ్గా ఉంటాడు. అయినా కూడా ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటానంటే కాదనడంలో అర్థం ఉందా? వాళ్ళు అలా చిన్నగా గుసగుసలాడుకోవడం శ్రద్ధ గమనించింది. Hi Vinay, how are you పలకరించింది శ్రద్ధ. I'm fine వదినా, తిను మా చెల్లెలు స్వప్న చెప్పాడు Vinay. Hi Swapna, how are you? I'm fine వదినా, which class are studying? నవ్వుతూ అడిగింది శ్రద్ధ. ఇంటర్ సెకండ్ ఇయర్ వదినా సమాధానమిచ్చింది స్వప్న. ఒరేయ్, వదిన ఎంత మంచిదిరా, మనతో ఎంత బాగా మాట్లాడుతోంది. వీళ్ళిద్దరూ నన్ను వదినా వదినా అని పిలుస్తున్నారు. అంటే వెంకట్ లైఫ్లోకి నేను రావడం వీళ్ళిద్దరికీ ఇష్టమే. కొంచెం మెజారిటీ వచ్చినట్టే నాకు. ఈ బామ్మగారిని చూస్తుంటే నన్ను వాళ్ళ మనవరాలుగా యాక్సెప్ట్ చేసినట్టే కనిపిస్తున్నారు. ఇంకా ఆంటీ గురించి చెప్పనే అక్కర్లేదు. నేను రాగానే ఎంత ప్రేమగా పలకరించారు. ఇంకా కేవలం అంకుల్ని లైన్లో పెడితే చాలు, విక్కీ నన్ను పెళ్లి చేసుకోకుండా ఎలా పారిపోతాడో నేను చూస్తాను అనుకుంటూ వెంకట్ వైపు చూసి చూడనట్టు చూస్తోంది. అమల పెరటి గుమ్మం మీద నుంచి వెంకట్ దగ్గరికి వచ్చి, ఒరేయ్, ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు ఇలా ఆరు బయట స్నానం చెయ్యొద్దు అని? ఆ అమ్మాయి నిన్నే చూస్తోంది. ఎవరమ్మా, సుబ్బులా? సబ్బు రుద్దుకుంటూ అన్నాడు వెంకట్. సుబ్బులు కాదురా, నిన్ను పెళ్లి చేసుకుంటానని అంది కదా ఆ పిల్లే, అదేరా నీ బాసు అంది అమల. ఆ మాటలు విని కళ్ళకి ఉన్న సబ్బు చేతులతో తుడుచుకుంటూ తేరిపార చుట్టూ చూశాడు. వరండాలో కూర్చుని ఉన్న శ్రద్ధ తన వైపే చూస్తూ ఉండడం చూసి అప్పటి వరకు లేని సిగ్గు ముంచుకు వచ్చేసింది. ఈలోపు సబ్బు కళ్ళల్లోకి రావడంతో అబ్బా అని అరిచాడు. ఒరేయ్, కళ్ళు ఎందుకురా తెరిచావు? బావిలో నుంచి నీళ్లు తోడి ఇచ్చింది అమల. గబగబా నీళ్లు గుమ్మరించుకున్నాడు వెంకట్. ఒంటి మీద ఉన్న టవల్ జారిపోతుంటే గట్టిగా పట్టుకున్నాడు. తెగ ఇబ్బంది పడుతున్న వెంకట్ వైపు చూస్తూ శ్రద్ధ పకపకా నవ్వుతోంది. శ్రద్ధ నవ్వుని చూస్తూ మరింత మెలికలు తిరిగిపోతూ ఆడపిల్లలాగా చేతులతో తన శరీరాన్ని దాచుకుంటూ, అమ్మా, తను ఎప్పుడు వచ్చిందో నాకు చెప్పాలి కదా అన్నాడు.
అరేయ్, రోజు బయట స్నానం చెయ్యకురా అని చెప్తే విన్నావా? ఆ అమ్మాయి సడన్గా వస్తే నేనేం చేయను? అయినా నీకెందుకురా సిగ్గు? ఆడపిల్లలాగా ఆ మెలికలు తిరగడమేమిటి? త్వరగా కానిచ్చిరా, ఇదిగో టవల్ ఇక్కడ పెడుతున్నాను అంటూ బావి గట్టు మీద టవల్ వేసి అమల లోపలికి వెళ్ళిపోయింది. వెంకట్ చూసి చూడనట్టు శ్రద్ధ వైపు చూస్తున్నాడు. అబ్బా, ఈ గెటప్లో సూపర్ ఉన్నావు అన్నట్టు సైగ చేస్తూ కనురెప్పలు ఎగరేస్తూ చేతితో సూపర్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది శ్రద్ధ. శ్రద్ధ ఎక్స్ప్రెషన్స్ చూసి చెప్పలేనంత ఇబ్బంది పడుతూ బావిలో నుంచి 2 బకెట్ల నీళ్లు తోడుకుని గబగబా గుమ్మరించుకుని వెనక వైపు నుంచి ఇంట్లోకి వెళ్ళాడు వెంకట్. అమల వేడి వేడి కాఫీ కలిపి తీసుకువచ్చి శ్రద్ధకి ఇచ్చింది. Thank you aunty అంటూ కాఫీ తీసుకుంది శ్రద్ధ. అప్పటికే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. పైగా వేడి వేడి కాఫీ పొగలు వస్తోంది. శ్రద్ధ మొహం మొత్తం ఆ వేడికి ఎర్రగా అయిపోయింది. అయ్యో ఏంటమ్మా అలా నీరు కారిపోతున్నావు? ఫ్యాన్ స్పీడ్ పెంచమంటావా అంది అమల. అప్పటికే ఊడి పడిపోయేటట్టు ఉన్న ఆ ఫ్యాన్ వైపు చూస్తూ అమ్మో వద్దు ఆంటీ అంది శ్రద్ధ. ఊదుకుంటూ ఊదుకుంటూ మొత్తానికి కాఫీ తాగేసి హమ్మయ్యా అనుకుంది. ఈలోపు అమలా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటూ విద్యాధర్ పిలుపు వినిపించింది. విద్యాధర్ పిలుపు వినగానే అమల వంటింట్లోకి పరిగెత్తింది. అప్పటి వరకు అక్కడ నుంచుని చోద్యం చూస్తున్న వినయ్, స్వప్న ఎవరి బ్యాగ్స్ వాళ్ళు తీసుకుని బయటకు పరిగెత్తారు. హాల్లో కాఫీ తాగుతూ ఉన్న శ్రద్ధ వైపు చూసి తన డ్రెస్సింగ్ స్టైల్ని అబ్జర్వ్ చేసి కలవారి ఇంటి పిల్ల అని అర్థం చేసుకుని ఎవరమ్మా నువ్వు అడిగాడు విద్యాధర్. విద్యాధర్ రావడం చూసి లేచి నుంచుంది శ్రద్ధ. నమస్తే అంకుల్, నా పేరు శ్రద్ధ, మీ అబ్బాయి కోసం వచ్చాను. మా అబ్బాయి కోసమా? అవును అంకుల్, మీ అబ్బాయి కోసం, వెంకట్ కోసం. వాడితో నీకేం పనమ్మా? విద్యాధర్ మాట్లాడుతూ ఉండగానే లోపలి నుంచి వెంకట్ వచ్చాడు. నాన్నా నాన్నా, తను శ్రద్ధ, మా బాస్, నేను వాళ్ళ కంపెనీలో వర్క్ చేస్తున్నాను తడబడుతూ చెప్పాడు వెంకట్. అవునా, మీ బాస్ ఈ అమ్మాయా? ఇంత చిన్న వయసులోనే? చాలా ఆశ్చర్యంగా అన్నాడు వెంకట్. నాన్న, శ్రద్ధ వల్ల అమ్మా నాన్నగారు ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. సో చిన్న వయసులోనే కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తను తీసుకోవాల్సి వచ్చింది చెప్పాడు వెంకట్. అమల వంటింట్లో నుంచి విద్యాధర్కి కనిపించేలాగా చేతి సైగలు చేస్తోంది. మొన్న వచ్చిన పిల్ల ఈ అమ్మాయేనా? వెంకట్కి మాత్రమే వినిపించేలాగా అన్నాడు విద్యాధర్. విద్యాధర్కి శ్రద్ధ వైపు చూస్తే చెప్పలేనంత జాలిగా అనిపించింది. అయ్యో రామ, చూస్తుంటే చిన్న పిల్లలాగా ఉంది. తల్లిదండ్రులు లేకుండా ఈ సమాజంలో ఎలా ఆడపిల్ల అనుకుంటూ నీ పేరేంటమ్మా అన్నాడు.
శ్రద్ధ అంకుల్, మరి నీ చదువు కంప్లీట్ అయిందా? లేదంకుల్, మమ్మీ డాడీ సడన్గా ఎక్స్పైర్ అయిపోయేసరికి మధ్యలోనే ఆగిపోయింది. ఈ రోజే మళ్ళీ స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను. నాకంటూ ఎవరూ లేరు అంకుల్, అందుకనే గార్డియన్గా వెంకట్ సైన్ చేస్తాడేమోనని అడిగాను. చేస్తాను అన్నాడు. కాలేజీ నుంచి మార్నింగ్ ఫోన్ వచ్చింది, ఎర్లీ మార్నింగ్ రమ్మని. సో అందుకనే ఇక్కడికి వచ్చాను. వస్తున్న కన్నీళ్లను కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది. చూడమ్మా శ్రద్ధ, చిన్న వయసులోనే పేరెంట్స్ దూరమైతే బాధ ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు. నాకు కూడా చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోయారు. తలుచుకుంటే ఇప్పటికీ మనసులో బాధగానే అనిపిస్తుంది. కానీ అదే బాధని తలుచుకుంటూ ఉంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేము. నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా నువ్వు హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళకు నువ్వు బాగుండడమే కావాలి, నీ సంతోషమే కావాలి. నువ్వు బాగా చదువుకో, నీ తల్లిదండ్రుల ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. నువ్వు మా అబ్బాయిలో ఏం చూసి అంతలాగా నమ్మావో నాకు తెలియదు, కానీ గార్డియన్గా వాడు సైన్ చేయడానికి ఒప్పుకున్నాడు కనుక ఈ రోజు నుంచి నీ బాధ్యత వాడిది. వెంకట్, చాలా రోజుల తర్వాత ఒక మంచి పనితో నీ లైఫ్ స్టార్ట్ చేస్తున్నావు. భరోసా అడుగుతున్న ఆడపిల్లకి అండగా నిలబడడం చిన్న విషయం కాదు. తను నిన్ను ఎంతగా నమ్మితే అంత విశ్వసిస్తుంది. నాకు నిన్ను చూస్తుంటే ఈరోజు గర్వంగా అనిపిస్తోంది అని భుజం తట్టి అమల ఇచ్చిన క్యారియర్ అందుకుని బయటికి నడిచాడు విద్యాధర్. శ్రద్ధ ఏడవడం చూసి అమలకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు ఒత్తుకుంటూ ఏదో మాడుతున్న వాసన రావడంతో అయ్యయ్యో, స్టవ్ మీద రాగిజావ పెట్టాను, మీ నానమ్మ కోసం పొంగిపోయింది అనుకుంటూ వంటింట్లోకి పరిగెత్తింది అమల. అమ్మా, మేం బయలుదేరుతున్నాం. సరే వెళ్ళిరండి, జాగ్రత్త వంటింట్లో నుంచి సమాధానం చెప్పింది అమల. శ్రద్ధ ఎమోషనల్ అవ్వడం చూసి వెంకట్కి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. శ్రద్ధ ప్లీజ్ ఏడవకు, అలా ఎవరైనా దూరంగా ఉండి ఓదారుస్తారా? వచ్చి కళ్ళు తుడవచ్చు కదా. సరే అంటూ దగ్గరగా వచ్చి కళ్ళు తుడిచాడు. శ్రద్ధ వెంకట్ వైపు చూస్తూ చూస్తూ కన్నుకొట్టింది. ఏయ్ అంటూ చెయ్యెత్తి చిన్న నవ్వు నవ్వాడు. శ్రద్ధ కూడా నవ్వింది. ఏంటి ఇంత పొద్దున్నే వచ్చేసావు? చెప్పాను కదా కాలేజీ నుంచి ఫోన్ వచ్చింది. అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చేస్తావా? నేను ఫోన్ చేశాను విక్కీ, నువ్వు లిఫ్ట్ చేయలేదు, నేనేం చేయను? సరే వస్తే వచ్చావు, నన్ను ఏంటి అంతంత కళ్ళు చేసుకుని చూస్తున్నావు? నువ్వే వాటర్ ఫ్యాషన్ షో పెట్టావు, నేనేం చేయను, నువ్వు చూపిస్తుంటే చూశాను. అయినా విక్కీ నువ్వు భలే బాగున్నావు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంటూ కొంచెం సిగ్గుపడుతూ తీసి ఉన్న పైగుండి కూడా పెట్టేసుకుంటూ అన్నాడు వెంకట్. ఇదిగో ఇప్పుడు నేను ఈ కాంప్లిమెంట్ ఇస్తుంటే నువ్వు సిగ్గుపడుతున్నావు చూడు, ఇంకా ఇంకా ముద్దొస్తున్నావు. అవ్వా, ఏయ్ అసలు నువ్వు ఆడపిల్లవేనా అంటూ శ్రద్ధ మాటలకు భయపడుతూ చుట్టూ చూస్తూ, నీకు దండం పెడతానే తల్లి, ఇలాంటి మాటలు మా ఇంట్లో మాట్లాడుకు. మా అమ్మ ఇక్కడే ఉంది, మా నానమ్మ 2 గదులు అవతల ఉన్నా అన్ని మాటలు ఆవిడికి వినబడతాయి, పాము చెవులు. ఈ మాటలు కనుక ఆవిడికి వినిపిస్తే రేపే పెళ్లి ముహూర్తం పెట్టించేస్తుంది. అవునా, అయితే గట్టిగా మాట్లాడనా, చంపుతాను పదా. నానమ్మగారు వెళ్ళొస్తాను నవ్వుతూ వెళ్తూ వెళ్తూ బాయ్ చెప్పింది శ్రద్ధ. అమ్మడు, నీకు నేను నానమ్మ కాదు అమ్మమ్మ బోసి నోటితో పెద్ద మొహం చేసుకుని బయటికి చేతికర్రతో నడుచుకుంటూ వచ్చి మరీ చెప్తోంది అమల. ఓహో అవునా, సరే అమ్మమ్మగారు వెళ్ళొస్తాను, మీ మనవడు పిలుస్తున్నాడు అంది శ్రద్ధ. ఏయ్ ఎక్స్ట్రాలు వేయకుండా పదా, కటింగ్స్ ఇస్తున్నావేంటి చిరుకోపంగా చూస్తూ అన్నాడు వెంకట్. అయ్య బాబోయ్ పెద్దబ్బాయి గారు మీరు కనబడరు గాని మాలావు టెంపరోడివి అంది సుబ్బులు బుగ్గలు నొక్కేసుకుంటూ. ఏయ్ ఏంటే వాగుతున్నావు అన్నాడు వెంకట్. లేకపోతే ఏంటి బాబు, అవ్వా పెళ్లి కాకుండానే చిన్నమ్మాయి గారిని భయపెట్టేస్తున్నారు. నేను మీ మాటలు వింటనే ఉన్నాను. ఉట్టిగానే అట్ట అరుస్తారమ్మా, కానీ పెద్దబ్బాయి గారు మాలావు మంచోడు అంది సుబ్బులు. ఏయ్ ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎక్స్ట్రాలేస్తున్నావేంటి, వెళ్ళు పో గసిరాడు వెంకట్. ఇంకెన్నాళ్ళులే బాబు, మీ పొగరు మొత్తం దిగిపోద్ది, పెళ్లి చేస్తున్నారుగా అమ్మగారు, ఈ అబ్బాయి గారి ముక్కుకి మీరే తాడేయాలి. సుబ్బులు ఏం మాట్లాడుతుందో అర్థం చేసుకోవడానికి శ్రద్ధకి 5 మినిట్స్ టైం పట్టింది. తన భాషకి నవ్వుతూ ఓకే ఓకే అంటూ బయటికి నడిచింది శ్రద్ధ. ఛ, ఇంట్లో నా పరువు అంతా తీసి పడేస్తున్నారు. అయినా ఇది డైరెక్ట్గా ఇంటికి ఎందుకు వచ్చేసింది? పైగా అందరూ వరుసలు పెట్టుకుని పిలుచుకుంటున్నారు. చూస్తుంటే రేపో మాపో ఇది నన్ను యావండి అని పిలుస్తుందో ఏమో. కొంచెం డౌట్గా శ్రద్ధ వైపు చూస్తూ నడుస్తున్నాడు. కార్ డోర్ తీసుకుని ఫ్రంట్ సీట్లో కూర్చుంది శ్రద్ధ. ఏంటి డ్రైవర్ రాలేదా అన్నాడు వెంకట్. అంటే నువ్వు ఉన్నావు కదా, వచ్చేటప్పుడు నేను డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను, ఇప్పుడు నాకు కంపెనీగా నువ్వు ఉంటావు కదా, మధ్యలో డ్రైవర్ ఎందుకని. వెంకట్ ఏమీ మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేశాడు. వికీ ఎందుకంత కోపంగా ఉన్నావు? చిన్ని, రేపటి నుంచి మన షెడ్యూల్ ముందుగానే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా డైరెక్ట్గా వచ్చేసి షాకులు ఇవ్వకు నాకు. ఏ, నేను మీ ఇంటికి రావడం నీకు ఇష్టం లేదా? అలా కాదు చిన్ని, కానీ మా ఇంట్లో వాళ్ళ క్యారెక్టర్స్ నీకు అర్థం కావట్లేదు. మా నాన్నమ్మ మొహం చూసావా, పున్నమి చంద్రుడిలాగా వెలిగిపోతోంది. హా అవును, చాలా ఆనందంగా ఆప్యాయంగా పలకరించారు నన్ను. ఆహా, నీకు అలా అనిపిస్తోందా? ఏ విక్కి అలా అంటున్నావు? అది కాదు చిన్ని, నువ్వు ఒక్కసారి ఎంట్రీ ఇచ్చి వెళ్ళిపోతేనే మా ఇంట్లో 3 రోజులు నన్ను వాయించేశారు.
ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ ఇచ్చావు చూడు. ఈరోజు రాత్రంతా పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటూ ముసల్ది భజన మొదలు పెడుతుంది. వెంకట్ మాటలు విని నవ్వుతోంది శ్రద్ధ. మరి చేసుకోవచ్చు కదా నవ్వుతూనే అడిగింది. అబ్బా, ఎన్నిసార్లు చెప్పనే నీకు, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఒక్కటి చెప్పు విక్కీ, ఇలాగే బ్రహ్మచారిలా ఉండిపోదాం అనుకుంటున్నావా? అలా కూడా కాదు. ఓ my God! పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని వెంకట్ వైపు చూస్తూ ఆశ్చర్యకరమైన ఎక్స్ప్రెషన్ ఇస్తోంది శ్రద్ధ. ఏయ్, ఎందుకే అలా అరుస్తున్నావు? శ్రద్ధ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ అన్నాడు వెంకట్. అంటే నువ్వు పెళ్లి చేసుకోవు, అలా అని బ్రహ్మచారిలాగా ఉండవు. అంటే నీకు పెళ్లితో పని లేదని అంటున్నావు కదా? ఏదో కనిపెట్టేసినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది శ్రద్ధ. నీ మొహం, ఎక్కువగా ఆలోచించొద్దు. ఇప్పుడు చేసుకోని అంటున్నాను, టైం తీసుకుంటాను. ఓహో, అయితే పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఇప్పుడు ఇష్టం లేదని చెప్తున్నాను కదా. సరే సరే, ఎప్పుడు చేసుకుంటావు? నువ్వెందుకు అంతలాగా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు? అంటే నేను కూడా ప్రిపేర్ అవ్వాలి కదా తాళి కట్టించుకోవడానికి. Don't play jokes Shraddha. No Vicky, I'm serious. ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటావా? హా, చేసుకుంటాను. నేను డ్రింక్ చేస్తాను. పర్వాలేదు, నేను సర్వ్ చేస్తాను నీకు. నేను దమ్ కొడతాను. విక్కీ, నీకు ఒక విషయం చెప్పనా? హా చెప్పు. నేను కూడా మా కాలేజీలో ఒకసారి దమ్ము కొట్టాను. చాలా పెద్ద సీక్రెట్ చెప్తున్నట్టు చెప్తోంది శ్రద్ధ. బాగుందా? అడిగాడు వెంకట్. మా ప్రిన్సిపల్ చూడకుండా ఉంటే చాలా బాగుండేది అంది శ్రద్ధ, చాలా సీరియస్ విషయం చెప్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ. వెంకట్ తెగ నవ్వుతున్నాడు. విక్కీ, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు. చిన్ని, నాకు నువ్వు ఇచ్చిన అన్ని కాంప్లిమెంట్స్ ఇప్పటి వరకు ఎవ్వరూ ఇవ్వలేదు తెలుసా? అంటే వాళ్ళకి నీ గురించి పూర్తిగా తెలియదు, అందుకే ఇవ్వట్లేదు. ఓహో, అంటే నా గురించి నీకు పూర్తిగా తెలుసా? ఓ బాగా తెలుసు. ఏం తెలుసు? తెలుసు అని చెప్తున్నాను కదా విక్కీ, నువ్వు చాలా చాలా మంచోడివి. అబ్బో, నన్ను పొగడటమే పనిగా పెట్టుకున్నావా? ఏయ్, నేను నిజం చెప్తుంటే నీకు పొగడ్తలాగా అనిపిస్తుందా? చాలు చాలు, కాలేజీ వచ్చింది, దిగు. ఇద్దరూ కలిసి కాలేజీ లోపలికి వెళ్తున్నారు. ముందుగా నడుస్తున్న వెంకట్ని గబగబా వచ్చి చేతిలో చెయ్యి వేసి పట్టుకుంది శ్రద్ధ. ఏయ్ ఏంటి? శ్రద్ధ బిహేవియర్కి ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు విక్కీ. విక్కీ ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయవా? ఎందుకు నన్ను ఇలా అతుక్కుని నడుస్తున్నావు? విక్కీ ప్లీజ్. ఏంటి శ్రద్ధ, నీకేమైనా పిచ్చా? డిగ్నిటీగా ఉండు. ఇలా వెంకట్ మాట్లాడుతూ ఉండగానే శ్రద్ధ ఫ్రెండ్స్ ఒక నలుగురు అక్కడికి వచ్చారు. హాయ్ శ్రద్ధ, ఎన్ని రోజులయ్యిందే నిన్ను చూసి. ఇతనైనా మీ హుబ్బీ?
వెంకట్ మాట్లాడే లోపే he is my hubby Vicky, Vicky వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ కావ్య, లీల, ఉమా అని మాట్లాడుతున్న శ్రద్ధ వైపు కోపంగా షాక్ తిన్నట్టు చూస్తున్నాడు Venkat. Please Vicky, please try to understand, చాలా చాలా రిక్వెస్ట్గా వెంకట్కి మాత్రమే వినిపించేలాగా అంది శ్రద్ధ. లేదు లేదు, శ్రద్ధ చెప్తోంది అంతా అబద్ధం, నేను తన హుబ్బీ కాదు అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తోంది వెంకట్కి. కానీ శ్రద్ధ చేసిన హెల్ప్ గుర్తుకు తెచ్చుకుని ఏమీ మాట్లాడలేక వచ్చి రాని ఒక నవ్వు నవ్వి హాయ్ అన్నాడు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.